ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజైతే 7వ రోజు ప్రసాదంగా నేను దేవీ నవరాత్రుల్లో ప్రసాదంగా Daddyojanam చూపిస్తున్నాను. ఇది సరస్వతీదేవి అవతారంలో ఉన్నప్పుడు అమ్మవారికి ఈ అయితే నైవేద్యం పెడుతూ ఉంటారు. ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేశానో ఈ Daddyojanam ప్రసాదం చూసేద్దాం రండి. ఇలా ఉడికించిన అన్నాన్ని నేను ఒక 3 కప్పుల వరకు తీసుకున్నాను. ఒక బౌల్లోకి తీసుకుని ఒకసారి స్పూన్ తోటి మెత్తగా మెదుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే దీన్ని కొంచెం మ్యాష్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ మెత్తగా అవ్వదనమాట. పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే మనం ఇందులో పాలు పెరుగు అన్నీ కలుపుకోవాలి. ముందు మాత్రం రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. వేడివేడిగా ఉన్నప్పుడు అసలు కలపకూడదు. 3 కప్పుల అన్నం అయితే ఉంటుంది ఇది, అందుకని 1.5 కప్పు వరకు పాలు, 1.5 కప్పు వరకు పెరుగు వేస్తున్నాను. ముందుగా పాలు అయితే వేసేసి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. పాలు వేయడం వల్ల ఏంటంటే తొందరగా పుల్లగా అవ్వకుండా సాయంత్రం వరకు కూడా ఈ Daddyojanam అనేది బాగుంటుందన్నమాట. పెరుగు కూడా కమ్మటి పెరుగు వేసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది ఇది. మా ఇంట్లో అయితే నేను ఎక్కువ పులిహార చేసినప్పుడు ఇది కూడా చేస్తూ ఉంటాను curd rice కింద. ఎప్పుడు కూడా ఏదైనా హాట్ చేసినప్పుడు ఇలా కమ్మటి curd rice అయితే చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇలా మొత్తం రెండు కలిపి మిక్స్ చేసేసాను. అంతగా కొలత ఏమి ఉండదండి, ఇది సమానంగా చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. అంటే కొత్తగా ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కొంచెం కొలత ప్రకారం అయితే చేసుకుంటారు. మరీ గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసి కొంచెం ఇలా లిక్విడ్లా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుని కలిపి రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మిగిలినవన్నీ వేద్దాము. కొంచెం అల్లం తురుము వేస్తున్నాను నేను, ఒక పావు టీ స్పూన్ అల్లం తురుము వచ్చేలాగా పచ్చి తురుము ఈ రైస్లోనే కలిపేస్తున్నాను. కొంతమంది అయితే పోపులో వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. కానీ ఇటువంటి మజ్జిగతో చేసే వాటికి మనకి పచ్చిది వేస్తేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు అల్లం తురుము కూడా వేసేసాను కదా, ఒకసారి అంతా మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఈ Daddyojanam చేయడం చాలా సులువండి, చాలా ఈజీగా అయిపోతుంది. కానీ అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం అని చెప్తూ ఉంటారు. ఇలా కలిపేసి ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. వేసేసి అందులోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. శనగపప్పు అది వేయడం వల్ల కొంచెం కమ్మదనం వస్తుందన్నమాట. అలాగే 1 లేక 2 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కరివేపాకు కూడా వేసుకుని కొంచెం పచ్చిమిర్చి చిన్న చిన్ని ముక్కలుగా వేసాను. పచ్చిమిర్చి ఇలా ముక్కల్లా కాకుండా వేయాలంటే పచ్చిమిర్చి అల్లం మిక్సీలో పట్టేసి కొంచెం పేస్ట్లో కూడా కలిపేసుకోవచ్చు రైస్లో. నేనైతే ఇందులో కొంచెం మిరియాల పొడి కూడా వేసాను. ఇప్పుడైతే కొంచెం ఇంగు కూడా వేసేసి మొత్తం అంతా పోపు వేయించేసుకోవడమే.
అలా కూడా చేయొచ్చండి, పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, పోపు అయితే వేగిపోయింది, ఇందులో కలిపేసుకోవడమే. అమ్మవారికి చేసే ప్రసాదాల్లో ఎక్కువ అన్నంతో చేసే prasadalu ఎక్కువ ఇష్టంగా ఉంటాయని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకంటే మనకు లలితా సహస్రనామంలో ఈ ప్రసాదాల పేర్లన్నీ వస్తూ ఉంటాయి కదా, బాగా చదివే వాళ్ళకి అవి అర్థమవుతూ ఉంటాయి. అందుకే ఎక్కువ అన్నంతో చేసే ఐటమ్సే ఎక్కువ కనపడతాయి మనకు prasadalu. ఇప్పుడైతే మంచి రుచిగా Daddyojanam అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి ప్రసాదంగా మనం పెట్టేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను చేసినట్లుగా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా అన్ని రోజుల prasadalu కూడా నేను రెడీ చేశాను, ముందు ముందు మన వీడియోలో షేర్ చేస్తాను. సో తప్పకుండా చూసి లైక్ చేసి ఎలా ఉన్నాయో నాకు మీ అభిప్రాయం చెప్పండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.